Simha Rashi వారికి 15, 16, 17 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ముఖ్యంగా చెప్పాలంటే Simha Rashi వారికి దైవానుగ్రహం ఖచ్చితంగా కలగబోతుందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక డబ్బు కూడా రాబోతుందన్నమాట. 100% అంటే మీకు ఏంటంటే కనుక దైవానుగ్రహం కలిగి డబ్బు వస్తుంది. అలానే కాకుండా Simha Rashi వారు చాలా అదృష్టవంతులండి. ముఖ్యంగా మనం కనుక గమనించుకున్నట్టయితే ఈ 3 రోజుల్లో కూడా ఏంటంటే కనుక వీరికి పెద్ద శుభవార్తలు కూడా రాబోతున్నాయి. ఈ 3 రోజుల్లో దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల ఎంతో అదృష్టం అనేది వరించబోతుందన్నమాట. ఇప్పటి వరకు మీరు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది ఆ దైవమే అనమాట అండి. ఆ దేవుడు ఎవరు తెలిస్తే మీరు తప్పనిసరిగా ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఈ 3 రోజులు మీకు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, మీరు ఏ పరిహారం చేసుకుంటే మీకు మంచి లాభాలు కలుగుతాయి, అలానే కాకుండా ఆగిపోయిన సంపాదన పెరగాలంటే ఏం చేయాలి అనేది మొత్తం కూడా ఏంటంటే కనుక ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలానే కాకుండా వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు చక్కగా అర్థమవుతుంది. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Simha Rashi వారిలో ఉండే గుణాలండి చాలా మంచి గుణాలు ఉన్నాయని చెప్పొచ్చు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందరితో అంటే కలిసిమెలిసి ప్రేమతో మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు చెప్పటం అసలు కూడా వీరికి రాదు. అసలు అబద్ధాలు చెప్పరు. ఏదున్నా సరే కానీ స్ట్రేట్ ఫార్వర్డ్ అన్నమాట. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే అలవాటు వీళ్ళకు ఉంటుందన్నమాట. ఎవరేమనుకుంటే నాకేంటి, నేను ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతా. ఒకరిని అంటే మోసం చేయటం కానీ, ఒకరిని ఇబ్బంది పెట్టడం కానీ, మాటల వల్ల ఒకరిని అంటే కించపరచటం కానీ ఇలాంటివి చెయ్యరండి Simha Rashi వారు. ఏదున్నా సరే ఏంటంటే కనుక డైరెక్ట్గా మాట్లాడతారు, మొహం మీదే చెప్పేస్తూ ఉంటారనమాట. దీనితో ఏంటంటే కనుక వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారని చెప్పొచ్చు. కొంతమంది వీరి నుండి దూరమైన వారు కూడా ఉన్నారు. అలానే కాకుండా ఏంటంటే అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు కాబట్టి వీరిని కొంచెం దూరం పెడతారు, వీరితో కొంచెం దూరం అయిపోతారని చెప్పొచ్చు. చిన్నప్పటి నుంచి కూడా కష్టాలు పడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు, ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అలానే కాకుండా వీరికి ఏంటంటే కనుక కుటుంబము, బరువు, బాధ్యతలు ఇవన్నీ కూడా వీరి మీదే ఉంటాయి. వీరికి ఇవన్నీ కూడా ఎక్కువే అని చెప్పొచ్చు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. Simha Rashi వారికి మంచి జీవితం అనేది ఉంటూ ఉంటుందండి. Simha Rashi వారికి సూర్యుడు అధిపతి కాబట్టి వీరికి ఏంటంటే కనుక ఈ 3 రోజుల్లో కూడా అదృష్టం అనేది విపరీతంగా వరించబోతుంది. ఈ ముఖ్యంగా దైవానుగ్రహం కలుగుతుంది కదండి. దైవానుగ్రహం వల్ల ఏంటంటే కనుక మీరు ఊహించనంత ధనం మీ యొక్క అంటే చెంతకు చేరుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ధన లాభం అనేది కలుగుతుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఆగిపోయిన సంపాదన పెరుగుతుంది. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరిగే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఏంటంటే కనుక సంపదలు పెరుగుతాయని చెప్పొచ్చు. అప్పుల బాధల నుండి విముక్తి కలుగుతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా అండి ఖచ్చితంగా పూర్తవుతాయండి. మంచి శుభవార్తలు వింటారు. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఈ 3 రోజుల్లో మీకేంటంటే కనుక దైవానుగ్రహం కలిగి బాగా కలిసి వస్తుంది. Simha Rashi వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి దాగి ఉంటుంది. గుండెల్లో ధైర్యం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే వీళ్ళండి నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారనమాట. ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్లే వీరిని మోసం చేస్తారు. అలానే కాకుండా నా అనుకున్న వాళ్ళ వీళ్లతో అవసరాలు అయిపోయిన తర్వాత వీరిని దూరం పెడతారని వీళ్ళు అసలు అర్థం చేసుకోరనమాట. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చెయ్యరు. అయినా వీరికి ఏంటంటే కనుక మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. వీళ్ళు కష్టపడుతూనే ఏంటంటే కనుక పైకి వస్తారు. కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులని ఈ Simha Rashi వారిని చూస్తే చెప్పొచ్చు అనమాట. ఈ 3 రోజుల్లో కూడా కాలం బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలన్నీ కూడా పోతాయి, బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీకున్న అప్పులన్నీ కూడా అండి తొలగిపోయే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు రాబోతున్నాయి అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. Simha Rashi వారికి ముఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భుష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 పాదాలు Simha Rashi కి చెందుతాయి. అలానే కాకుండా వీరి కష్టానికి తగిన ఫలితం ఖచ్చితంగా లభిస్తుందండి. ఎంత కష్టపడతారో అంత ఫలితాన్ని వీళ్ళు పొందుతారు. అదృష్టం ఏంటంటే కనుక వీరి వెంటే ఉంటుందండి. అలానే కాకుండా ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దానివల్ల వీరికి ఇంకా బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా ఏంటంటే కనుక విజయాన్ని సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు అనేవి ఉండవండి. చెప్పాలంటే కనుక వాస్తవానికి Simha Rashi లో ఉన్న అంటే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. వీరి జీవితంలో Simha Rashi వారి యొక్క జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. కాలం అనుకూలంగా ఉంటుంది. వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఈ దేవుడు ఏంటంటే కనుక మిమ్మల్ని మనం కనుక గమనించుకున్నట్టయితే ముఖ్యంగా అండి మీరు అంటే Simha Rashi వారండి మంచి గుణగణాలను కలిగి ఉంటారు. మంచి వ్యక్తులు, సింహంలాగా బ్రతకాలనుకుంటారు. తెలివితేటలు, ధైర్యం ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మిమ్మల్ని ఏంటంటే గనక దేవుడు వరిస్తున్నాడండి. చెప్పాలంటే గనక ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సాక్షాత్ ఏంటంటే గనక మీకు ఆ శివయ్య అనుగ్రహం కలగబోతుంది. శివుడి అనుగ్రహం కలిగి మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలానే కాకుండా మీకు ఏంటంటే గనక మంచి ఫలితాలు రాబోతున్నాయి. శివయ్య అనుగ్రహం కలిగి ఏంటంటే గనక మీరు చేసే ప్రతి పని కూడా అండి మీకు అనుకూలించబోతుంది. మీకేంటంటే గనక చక్కగా కలిసి రాబోతుంది. కాబట్టి పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది కదా. కావున మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, రేపు మనకు సోమవారం అంటే 15వ తేదీ సోమవారం ఉంది కదా. ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, అలానే కాకుండా ఇంటిని వాకిలినంతా కూడా శుభ్రం చేసుకుని స్నానాలు చేసి ఉతికిన వస్త్రాలు ధరించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇంట్లో దీపం పెడితే చాలా మంచిది. వీలుంటే ఏం చేయండి అంటే కనుక మీరండి ఇది తప్పకుండా జరుగుతుందండి. జరగకపోతే మీరేంటంటే కనుక అసలు అడగండి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీకు జరుగుతుందన్నమాట. మీకు సంపాదన రావటం లేదు, ధన ద్వారాలు అంటే మూసుకుపోయాయి. ధన ద్వారాలు ఎలా మూసుకుపోయాయి అనేవి మాకు ఎలా అర్థమవుతుందండి అంటే కనుక మనం కష్టపడ్డా కానీ అంటే డబ్బు అనేది రాదు కదా. అప్పుడు ఏమవుతుందంటే కనుక ధన ద్వారాలు అనేవి మూసుకుపోతాయి అనమాట. అలా మూసుకుపోయిన ధన ద్వారాలను తెరిపించుకోవాలంటే కనుక రేపు సోమవారం మీకు బాగా కలిసి వచ్చింది. ఇప్పుడు ఏంటంటే కనుక శివానుగ్రహం మీ మీద ఎక్కువగా ఉంటుంది. గ్రహాల మార్పుల చేర్పుల వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఏం చేయండి అంటే వీలుంటే శివాలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక శివుడికి అభిషేకం చేయండి. నీళ్ళల్లో కొంచెం రోజ్ వాటర్ కానీ లేదంటే కనుక రోజ్ పెటల్స్ గులాబీ పూల రెక్కలు వేసేసి చక్కగా చెంబు నిండా నీళ్ళని తీసుకుని అందులో 2 గులాబీ పూలను తీసుకుని వాటి యొక్క అంటే రెబ్బలు ఉంటాయి కదా అవి వేసేసి ఆ నీటిని ఏంటంటే కనుక శివుడికి సమర్పించి మా ధనద్వారాలు తెచ్చుకుని ధనం రావాలి, నిరంతరం డబ్బు మాకు అందాలి, మేము కష్టపడ్డ దానికి మాకు ప్రతిఫలం దక్కాలి అనేసి సంకల్పం చెప్పుకోండి. ఖచ్చితంగా ధనద్వారాలు తెచ్చుకుని ధనం రావటంతో పాటు మీకు మంచి అభివృద్ధి కూడా ఉంటుంది. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇంట్లో కూడా దీపారాధన చేసుకోవటం, ఇంట్లో కూడా పరమశివుడిని పూజించుకోవటం, గుడికి వెళ్ళటం. అలానే కాకుండా మీ కోరిక ఏదైనా తీరట్లేదనుకోండి, మీరు గుడికి వెళ్తారు కదా, గుడికి వెళ్ళిన తర్వాత శివుడి వాహనం నంది కదండి, నంది చెవిలో సీక్రెట్గా మీ కోరిక చెప్పండి. 100 కాదు 1000% మీ కోరిక తీరుతుంది. అలానే నంది కొమ్ముల మధ్యలో నుంచి ఏంటంటే కనుక శివుడిని దర్శించుకుంటే మీకు కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీరు తెలిసి తెలియక చేసిన పాపాలు పోతాయి. అలానే కాకుండా మీకు మంచి జరుగుతుంది, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంకా మీకు ఏంటంటే కనుక సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం బాగా కలిసి వచ్చి మంచి అభివృద్ధి ఉంటుందన్నమాట. మీరు అసలు ఊహించలేరన్నమాట, అంత బాగా ఉండబోతుందండి. గుర్తుపెట్టుకోండి. ఈ అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఎందుకంటే సోమవారం వచ్చింది, పరమశివుడి యొక్క అనుగ్రహం ఇంకా కలిగించుకోవాలి. ఇంకా మీరు ముందుకు వెళ్ళాలంటే కనుక ఇది మంచి ఆపర్చునిటీ కాబట్టి దీన్ని వదులుకోకండి. మీరేంటంటే కనుక ఈ 3 రోజులు కూడా చక్కగా ఉతికిన వస్త్రాలు ధరించటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, అలానే కాకుండా శివారాధన చేయటం, ఏదైనా పని మొదలు పెడితే ఓం నమ శివాయ అనుకోవటం, ఇలాంటివి చేస్తే ఏంటంటే కనుక దైవానుగ్రహం ఇంకెక్కువగా కలిగే అవకాశం అయితే ఉంటుందండి. ఇంకా మీ సుడి తిరుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారం లాగా మారుతుంది. అలానే కాకుండా మీకు ఏంటంటే కనుక మంచి జీవితం కూడా ఉండబోతుందని చెప్పొచ్చు. సక్సెస్ని చూస్తారు, అన్సక్సెస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, సక్సెస్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. దీనివల్ల ఏంటంటే కనుక మంచి లాభాలు కలుగుతాయండి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా బాగా కలిసి వస్తుందండి. ఇబ్బంది అయితే ఎక్కడ ఉండదని చెప్పొచ్చండి. మనము అంటే ఏదైనా మొదలు పెడితే ఏంటంటే కనుక అది ఖచ్చితంగా ఏంటంటే కనుక జరగని పని కూడా జరిగేలాగా చేయటానికి మీకు ఏంటంటే కనుక ఈ 3 రోజులు కూడా కాలం అనేది అనుకూలిస్తుందన్నమాట. అందుకే పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకోండి. కొంచెం ఏంటంటే కనుక గొడ్డిగా ఒకరిని నమ్మకండి. మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇది చాలా మందికి Simha Rashi వారికి జరిగిందండి, మీకు కూడా జరుగుతుందండి. మీకు ఈ 3 రోజులు దైవానుగ్రహం కలుగుతుంది అంటే ఆ తర్వాత కలగదండి అంటే కనుక కలుగుతుందండి, కలగదని చెప్పట్లేదు. మీరేంటంటే కనుక అందరూ నా వాళ్ళే అని కలుపుకొని పోతారు, కానీ అందరూ మీ వాళ్ళు కాదు, అందులో శత్రువులు ఉన్నారని మీరు గుర్తించండి. మీతో అవసరం ఉన్నంత సేపే అండి వాళ్ళు ఏంటంటే కనుక క్లోజ్గా ఉంటారు, అవసరం తీరిన తర్వాత మిమ్మల్ని దూరం పెడతారు. మీరు బాగా బ్రతికితే ఏంటంటే కనుక ఓర్వలేని వారు మీ చుట్టూదానే ఉన్నారనమాట. మీరు బాగుపడటం, మీరు అంటే చక్కగా ముందుకు వెళ్ళటం కొంతమందికి అసలు నచ్చదనమాట. మీరు ఇక్కడే ఉండిపోవాలి, ఇలా పేదరికంతోనే ఉండాలి అన్నట్టుగా వాళ్ళు ఏంటంటే ఆశిస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మీకు ఏంటంటే దైవానుగ్రహం ఉంటుంది కాబట్టి పేదరికం తొలగిపోవటం, మంచి ఫలితాలు రావటం, అద్భుతమైన రిజల్ట్ని చూడటం ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పొచ్చు. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. అలానే కాకుండా పరమశివుణ్ణి అంటే తలుచుకుంటూ ఉండండి, మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయండి. కాలం మీకు ఏంటంటే కనుక పూర్తిగా అనుకూలిస్తుంది. అలానే కాకుండా జీవితం పూర్తిగా మారిపోతుంది. మంచి స్థాయికి వెళతారు. అలాగే ఏంటంటే కనుక విద్యార్థులకు మంచి పేరు లభిస్తుంది. విద్యలో బాగా రాణిస్తారు. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు కలుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. Simha Rashi వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసేసి మోసపోతూ ఉంటారు. కానీ కొంతమంది మాటలు ఏంటంటే కనుక విని మోసపోయారు కాబట్టి ఎవరి మాటలు పట్టించుకోకండి. ఎక్కువగా ఎవరిని నమ్మకండి. మీకు ఏది చేయాలనిపిస్తే అది చెయ్యండి. మీ మనసులో అంటే ఉన్న మాటలు మీరు నమ్మండి. అంటే మీ మనసు ఏం చెబుతుందో అదే వినండి. మీ మనసు చెప్పేదే నమ్మండి. అంతేకాని ఎదుటి వాళ్ళ మాటలు విని మీరు మాత్రం మోసపోకండి. అలాగే మీ బలం ఏంటి, మీ యొక్క వ్యక్తిత్వం ఏంటి మీకు తెలిసి ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే కనుక ఎవరి మాటలు వినకండి. మీకేంటంటే కనుక దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఈ 3 రోజులు కూడా దైవానుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. అలానే ఏంటంటే కనుక మీకు మంచి లాభాలు కూడా కలుగుతాయి. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. గుర్తుపెట్టుకోండి. శివాలయానికి వెళ్ళటం, 5 ప్రదక్షిణలు చేసుకోవటం, శివుడిని పూజించటం, ఆరాధించటం చేస్తే మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. అపార ధనప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. కొత్త ఇల్లు కొనుక్కోవటం, కొత్త స్థలం కొనటం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దానిపైన చర్చిస్తారు. అలానే కాకుండా ఆరోగ్య సమస్యలు అంటే అనారోగ్య సమస్యలు తీరిపోయి ఆరోగ్యం బాగుంటుంది. అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే వదులుకోకండి. మీ పర్సనల్ విషయాలను ఎవ్వరికీ కూడా ఏంటంటే కనుక షేర్ చేసుకోకండి. మీరేంటంటే నా వాళ్ళే కదా చెప్పుకుందాంలే, చెప్పుకుంటే కొంచెం బాగుంటుంది కదా అనుకుంటారు. కానీ వాళ్ళు ఏంటంటే శత్రువులుగా మారిపోతారు. కాబట్టి ఎవరిని నమ్మకూడదనమాట. దీనివల్ల ఏంటంటే కనుక మీకు ఇంకా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి పర్సనల్ విషయాలను అయితే పంచుకోకండి. మీకున్న శత్రువులు కూడా పూర్తిగా తొలగిపోతారండి. మీ జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి ఆ పరమశివుడిని దర్శించుకోండి, అంటే తలుచుకోండి, ఇంకా సరిపోతుందన్నమాట. మీకంతా కూడా మంచి జరుగుతుంది. మీకు ఏంటంటే కనుక ఎవరు లేరని ఎప్పుడు బాధపడకండి. మీకు ఏంటంటే కనుక ఆ పరమశివుడు అంటే శివయ్యే తోడున్నాడు అనుకోండి. అలానే ఏంటంటే కనుక మీ కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. Simha Rashi వారికి 3 రోజులు బయటకు అంటే వెళ్లే ముందు మీరేంటంటే కనుక 2 లవంగాలను జేబులో పెట్టుకుని వెళ్ళండి. దానివల్ల మీ పనిలో ఏంటంటే కనుక విజయం సాధించుకోగలుగుతారు. మీకున్న నరదిష్టి మొత్తం పోతుంది. మీకు ఎలాంటి చెడు జరగదు. చెడు ప్రభావాలను మీకు తగలవు. ఇక మీకు వచ్చే అదృష్టాన్ని ఆపటం ఎవరి తరం కాదు. Simha Rashi వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి ఆవేశపడతారు. దీనివల్ల కొన్ని నష్టాలు కూడా జరుగుతాయి. అలానే కాకుండా నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి 3 రోజుల ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోండి. 3 రోజులనే కాదు, మీరు కొంచెం ఆవేశాన్ని తగ్గించుకోండి. తగ్గించుకుంటే మీకు మంచి జరుగుతుంది. Simha Rashi వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే పెళ్లి జరిగే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఈ 2 శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి. Simha Rashi వారిని పెళ్లి చేసుకున్న వారు చాలా అదృష్టవంతులు. వారి జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవన్నమాట. వారికంతా కూడా మంచి చేకూరుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం. Simha Rashi వారికి ఈ 3 రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయటం జరుగుతుందండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Simha Rashi వారికి వీళ్ళుంటే ఏంటంటే కనుక ఈ 3 రోజుల్లో కూడా ఇలా మూగ జీవాలకు కానీ చీమలకు కానీ ఇలా బెల్లం కానీ పంచదార కానీ ఆహారంగా పెడితే ఇంకా మంచిది. మనకేంటంటే శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది, పరమశివుడు మూగజీవాలకు ఆహారం పెట్టే వారిని అనుగ్రహిస్తాడు. పరమశివుడు ఏంటంటే కనుక వాళ్ళని ఎప్పుడు కూడా అండి తోడుగా రక్షణగా ఉంటాడనమాట. ఆ పరమశివుడి అనుగ్రహం కలుగుతుంది. అందుకే నల్ల చీమలు, నార్మల్గా చీమలు, అలానే కాకుండా మూగజీవాలు, కుక్కలకు, కాకులకు మీకు తోచిన ఆహారం పెట్టండి. అన్నిటికీ పెట్టమని చెప్పట్లేదు, మీకు తోచిన ఆహారం పెట్టండి, సరిపోతుంది. ఇంకా మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఏ పని మీరు మొదలు పెట్టిన ఏంటంటే కనుక మంచి జరుగుతుందన్నమాట. దీనివల్ల మీకు పుణ్యం లభిస్తుంది, సర్వదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది, మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి, మీకు తగిలే ఆటంకాలన్నీ దూరమైపోతాయి, ఆగిపోయిన డబ్బు వస్తుంది, మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు, రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. Simha Rashi వారు ఎదుటివారితో గొడవ పడకండి, దీనివల్ల మీకే నష్టం జరుగుతుంది. ఎవరు ఏం మాట్లాడినా ఏంటంటే కనుక సైలెంట్గా ఉండండి. అలానే ఏంటంటే కనుక ఎక్కువగా ఎంపీ అనే లెటర్ వ్యక్తులని ఏంటంటే కనుక నమ్మకండి. ఇంత ముందు కూడా మనం చెప్పడం జరిగింది, ఈ ఎంపీ అనే వ్యక్తులు ఏంటంటే కనుకనండి మీతో ఉన్నట్టే ఉంటారు, మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు, అదొకటి చూసుకోండి. అలానే కాకుండా ప్రయాణాలలో కూడా కొంచెం జాగ్రత్త వహించండి. మీరేంటంటే కనుక అందరూ నా వాళ్ళు అనుకోకండి, అందులో శత్రువులు ఉన్నారని గుర్తించండి. మరీ మరీ చెప్పడం ఎందుకు జరుగుతుందంటే కనుక మీరు నా వాళ్ళు అనుకున్న వ్యక్తుల వల్ల మోసం జరిగే అవకాశం ఉంటుంది, అది మీరు పసిగట్టుకోండి.